ఈ నడుమ మంత్రులు ఏడికి పోయినా హెలికాప్టర్లే వాడుతున్నారు. కార్లు బస్సుల ప్రయాణం టైం ఎక్కువ తీసుకుంటదనో లేకుంటే హెలికాప్టర్లలో తిరిగే మురిపం ఎక్కువైందో ఏమో తెలియదు కానీ ఊ అంటే ఆ అంటే హెలికాప్టర్లే వాడుతున్నారు. అయితే గీడ చూడుండ్రి ఎట్లయిందో కథ. మంత్రుల గాలి మోటార్ సంబరం ఏమో గాని అక్కడున్నోళ్ళ పానాలు గాలి గావరైనాయట. ఆఫీసర్లు మరి ఎసొంటి ఏర్పాట్లు చేసిండ్రు, ఆ గాలి మోటార్ వచ్చే ఏర్పాట్లు చూసేటోళ్ళు ఏం పని చేస్తున్నారో గాని ఇగో గింత ఆగమాగమైంది. హెలికాప్టర్ దిగే జాగలున్న టెంట్తో నేసిన చిన్న చిన్న గుడారాలు మంత్రుల స్వాగత వేదిక అనేది పత్తా లేకుండా లేచిపోయిందట. మరి అవి గాలి దుమారానికి లేచి ఎక్కడనో పడతాయి అనే సోయి ఉండాలి కదా. ఆ గాలి మోటార్ వస్తే దుమ్ము లేస్తది, జనం కండ్లల్లా మట్టి కొట్టినట్టు అవుతుంది. మీటింగ్కి వచ్చిన వాళ్ళు షెల్లా చెదర అవుతారనే ఇంగితం కూడా ఉండాలి కదా. కానీ అవేం పట్టించుకోకుండా ఏర్పాట్లు చేసినట్టున్నారు ఆఫీసర్లు. అందుకే ఇగో గిట్లయింది. ఎక్కడోళ్ళు అక్కడ ఒక్కటే ఉరుకుడు ఉరికిండ్రు. ఆకాశం ఇరిగి మీద పడ్డట్టే అయింది కావచ్చు. మీటింగ్కి వచ్చిన పబ్లిక్ ఏర్పాట్లు చూసుకునే ఆఫీసర్లకు చచ్చిపోయినంత పని అయిందట. నిజామాబాద్ లో rythu mahotsavam అనే కార్యానికి మంత్రులు uttam kumar reddy, jupally krishna rao, tummala nageswara rao పోయిండ్రు. అసొంటప్పుడు ఆడ ఏర్పాట్లు మంచిగా ఉండాలనా వద్దా? దుమ్ములు ఇవ్వకుండా నీళ్లు జల్లుడో లేకుంటే మీటింగ్కు దూరంగా గాలి మోటార్ దిగేటట్టు ఏర్పాట్లు చేసి తర్వాత కార్లల్లా మంత్రులు వచ్చేటట్టు ఏర్పాట్లు చేసుడో చేయాలి కదా. ఏం ఆఫీసర్లో ఏం పాడో వాళ్ళు చేయబట్టి congress సర్కార్కు షెడ్డ పేరు రాబట్టే గిట్లా నిద్రపోయినట్టు చేస్తే ఎట్లా అని అంటున్నారట congress పార్టీ కార్యకర్తలు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేండ్ల పండుగ జనజాతర అంగరంగ వైభవంగా జరగబోతున్నది కదా. హాగో ఆ మీటింగ్ కు పల్లె పల్లె ఎట్లా కదలాలి, జనం ఎట్లా తరలి రావాలని లీడర్లంతా మీటింగ్లు పెట్టి చెప్తున్నారు కదా. హాగో ఆ గులాబీ పార్టీ మీటింగ్ కు పోయేటానికి రైతులు తీరొక్క ఉపాయాలు చేస్తున్నారు. తెలంగాణ తెచ్చిన పార్టీ పండుగను దసరా పండుగ కంటే ఎక్కువ సంబరంగా చేసుకోవాలని కొందరు రైతులు ఏం చేస్తున్నారు చూడండి.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, వరంగల్ సభను, వరంగల్ సభను, వరంగల్ సభను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం.
చూడుండ్రి ఎట్లా తయారైనాయో ఎడ్ల బండ్లు. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి పోదాం రారో మన బీఆర్ఎస్ సభకు, మన వరంగల్ సభకు, మన కేసీఆర్ సభకు అన్నట్టు ఎడ్ల బండ్లకు గులాబీ రంగులు వేసుకున్నారు రైతన్నలు. చూడుండ్రి ఎట్లా దగదగ మెరిసిపోతున్నాయో బండ్లు. అసలే ఎండాకాలం కాబట్టి చాలా దూరం ఎడ్ల బండ్లలోనే ప్రయాణం చేయాలి కాబట్టి బందోబస్తుగా బండికి నీడ తడకలు కట్టుకున్నారు. సూర్యాపేట జిల్లా నుంచి రైతన్నలు వరంగల్ వరకు ఎడ్ల బండ్ల మీదనే ప్రయాణం చేయాలని విసారించుకున్నారట. ఇక్కడ కనిపిస్తున్నది ఐదు పది బండ్లే గాని జిల్లా మొత్తంలో వందల కొద్ది బండ్లు కట్టబోతున్నారట.
ఎడ్ల బండ్లే దారి పొడుగుతా కిలోమీటర్ల కొద్దుంటాయట. ఎడ్ల మెడల గజ్జెలు కట్టుకొని గులాబీ రంగులు చల్లుకొని దారి పొడుగుతా దరువులు వేసుకుంటా సంబురంగా సాగిపోతారట. పార్టీ పుట్టిన పండుగ ఇంకెన్నో రోజులు లేదని అన్ని తయారు చేసుకుంటున్నారట. వరంగల్ సభకు పోవాలే, కేసీఆర్ ను చూడాలి, ఆ పెద్ద మనిషి మాటలు వినాలి, కొండంత ధైర్యాన్ని కూడగట్టుకోవాలి అనుకొని తయారైతున్నారట. సూర్యాపేట నుంచి వరంగల్ కు పోవడంటే ఒక్క రోజు రెండు రోజులలో అయ్యే పని కాదు కాబట్టి ఈ నెల ఇరవై రెండో తారీఖునే బండికి ఎడ్లు కడతారట. ఆత్మకూరు మండలం నెమ్మికల్ దండు మైసమ్మ తల్లికి మొక్కి డప్పు దరువులతోని డోల్ దెబ్బలతోని ఆడుకుంటా పాడుకుంటా ఇరవై ఏడో తారీఖు నాటికి వరంగల్ కు చేరుకుంటారట. మరి చూడాలి సూర్యాపేట జిల్లా నుంచి ఎన్ని బండ్లు బయలుదేరుతాయి, ఎంత సంబరంగా సభకు చేరుకుంటారా అనేది.